అల్లు అర్జున్ కావాలనే ఇలా చేస్తారో లేదా అనుకోకుండా ఇలా జరుగుతుందో తెలీదు. మరోసారి ట్రెండింగ్లో నిలిచారు అల్లు అర్జున్. ముంబైలో జరిగిన వేవ్స్ సమ్మిట్కు ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ హాజరయ్యారు. సమ్మిట్ తర్వాత ముంబై నుంచి హైదరాబాద్కు వచ్చారు అల్లు అర్జున్. అయితే అల్లు అర్జున్ ఓ విచిత్రమైన టీషర్ట్ని ధరించారు. టీషర్ట్పై బ్రహ్మానందం గారి ఫోటోతో పాటు నెల్లూరు పెద్దారెడ్డి తాలూకా అని వ్రాసింది. ఓ సినిమాలో బ్రహ్మానందం గారు నెల్లూరు పెద్దారెడ్డి తెలుసా అనే డైలాగ్ చెప్తారు. ఆ డైలాగ్ని అలాగే పెట్టకుండా నెల్లూరు పెద్దారెడ్డి తాలూకా అంటూ ఓ టీషర్ట్ని ధరించారు అల్లు అర్జున్. ఇది కాస్త నెట్టింట వైరల్గా మారింది. గతంలో పవన్ కళ్యాణ్ గారి అభిమానులు పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా అంటూ బండి నెంబర్ ప్లేట్లకి, కార్లపై స్టిక్కర్లు, టీషర్ట్లకు ఫోటోలు వేయించి ట్రెండ్ సెట్ చేశారు. ఇప్పుడు అల్లు అర్జున్ వేసుకున్న టీషర్టుపై విమర్శలు ఎదుర్కొంటున్నారు. అల్లు అర్జున్ పవన్ కళ్యాణ్పై విమర్శలు చేస్తున్నారని పవన్ కళ్యాణ్ గారి అభిమానులు మండిపడుతున్నారు. అల్లు అర్జున్ వేసుకున్న టీషర్టుపై బ్రహ్మానందం గారి ఫోటోని, నెల్లూరు పెద్దారెడ్డి తాలూకా అనే డైలాగ్ని అల్లు అర్జున్ టీషర్టుపై ఉన్న ప్రముఖ హాస్యనటుడు బ్రహ్మానందం గారికి ఇచ్చినట్టు ప్రొడ్యూసర్ బన్నీవాస్ చెప్పుకొచ్చారు.